ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా అత్యంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం జనవరి ఇరవై రెండవ తారీఖున ayodya ram mandir నిర్మాణం నిర్మాణం పూర్తయింది. విగ్రహ ప్రతిష్ట జరుగుతున్న కార్యక్రమాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా పండగ వాతావరణం నెలకొందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలోనే bjp పార్టీ కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా మొత్తం భక్తులందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అసలు bjp తరపున ఎలా ఉంది అనే అంశాన్ని తెలుసుకోవడానికి మనం ఇప్పుడు పరిమి రాధాకృష్ణ గారు, ఏదైతే స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నటువంటి పార్టీ bjp కార్యవర్గ సభ్యురాలు సభ్యుడు అయినటువంటి ఈ పరిమి రాధా గారు, సార్ చెప్పండి, ఏంటి ఎలా చేస్తున్నారు? ayodya రామ మందిరం ఐదు ఐదు వందల సంవత్సరాల కల నెరవేరుతున్న తరుణంలో ఎలా ఫీల్ అవుతున్నారు? పబ్లిక్ ఏమనుకుంటున్నారు?
పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో ఏదైతే మొఘల్ రాజు గారు ఆ విధ్వంసం చేసి ఆ కట్టడాన్ని తొలగించి మరి మసీదు నిర్మాణం చేయడం, దాని మీద మరి అనేక ఐదు వందల సంవత్సరాలుగా మరి హిందువులు పోరాడడం, ఏదైతే సుప్రీంకోర్టు రెండు వేల పంతొమ్మిదిలో మరి రామ మందిరానికి స్థలాన్ని కేటాయించడం, తర్వాత రెండు వేల ఇరవైలో శంకుస్థాపన, ఈరోజు రెండు వేల ఇరవై రెండులో నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా జనవరి ఇరవై రెండున రెండు వేల ఇరవై నాలుగులో నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా జనవరి ఇరవై రెండో తారీఖున విగ్రహ ప్రతిష్ఠ జరగబోతుంది. మరి ఇది అనేక మంది ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ ఉందో హిందువులున్నా ఇది వారి కళ. మరి ఇది ఒక ఒక ఊళ్ళో జాతర జరిగి జరిగితేనే ఎంతో సంబరం చేసుకుని ఈ పండుగని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి హిందువు కూడా దీనిలో మరి తన ఇంట్లో సొంత సంబరంలాగా భావించి ఈ వేడుకలో పా పాల్గొంటున్నారు. మరి ఈ ప్రతిపక్షాలు దీన్ని కొంత రాజకీయం చేస్తున్నాయి. మరి ఇది ఒక నరేంద్ర మోడీ గారితో బీజేపీయో రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న కార్యక్రమం అని వాళ్ళు దాన్ని బహిష్కరించడం, మళ్ళీ హిందువుల ఓట్ల కోసం మరి రకరకాల పద్ధతిలో కార్యక్రమాలు నిర్వహించడం చాలా శో శోచనీయం. ప్రపంచవ్యాప్తంగా మరి ఇది ఏదైతే కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాన్ని మనోభావాలకి ప్రతిరూపమే జనవరి ఇరవై రెండో తారీఖున నరేంద్ర మోడీ గారి చే చేతుల మీదుగా ayodhyaలో రామ బాలరాముడు యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది.
అసలు ఈ విగ్రహాన్ని ఇంత భారీ కార్యక్రమాన్ని చేపట్టి bjp అంటే మీరు చెప్తున్నట్లుగా రాజకీయం చేస్తున్నటువంటి ప్రతిపక్షాలకి ధీటైన సమాధానం అయితే చెబుతున్నారు. కానీ పబ్లిక్లో ఎట్లా ఉంది? మీరు గ్రౌండ్ లెవెల్లో చూసినటువంటి, ఎందుకంటే అక్షంతలు అవి పంచిపెట్టిన సందర్భంలో గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
దాదాపుగా ఈ దేశంలో అరవై కోట్ల కుటుంబాలకి ఈ అక్షింతలు చేరడం, ఏ ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఏ గడపకి వెళ్ళినా కూడా మరి ఎంతో సంబరంగా కూడా వాళ్ళ అక్షింతలు తీసుకోవడం, ప్రతి ఇంటి మీద జెండాను కట్టడం, మరి ఇది ఒక పండగ వాతావరణం. ప్రతి హిందువు కూడా ఇది ఒక పండగ వాతావరణంగా భావిస్తున్నారు తప్ప రాజకీయ కోణంలో ఏ హిందువు కూడా భావించట్లేదు. ప్రతిపక్షాలు ఎంత వ్యతిరేకిస్తున్నా కానీ హిందువుల యొక్క మనోభావాలకు వ్యతిరేకంగా వీళ్ళు చేసే పనికి తప్పకుండా దేశం వాళ్ళకి తప్పకుండా వాళ్ళకి ఒక గుణపాఠం నేర్పుతుందని మేము భావిస్తున్నాం.
సార్, ఈ ఇంకొక విషయం, ఎట్లాగా వెళ్తున్నారు? ఎందుకంటే ఇక్కడి నుంచి చాలా ప్రతి ఒక్కరు కూడా ఆ ఘట్టాన్ని టీవీ స్క్రీన్స్ మీద చూడడం, అలాగే స్క్రీన్స్ ఏర్పాటు చేస్తే స్క్రీన్స్ మీద చూడడం అనేది ఒకటి ఒక ఎత్తు, దగ్గరికి వెళ్ళి చూడాలని చెప్పేసి అనుకుంటున్నారు. వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, వాళ్ళకి ఏం చెప్తారు?
ప్రముఖంగా జనవరి ఇరవై రెండో తారీఖున అరవై వేల ఇన్విటేషన్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళ వరకే మరి ఆ రోజు ఆ కార్యక్రమానికి రమ్మని మరి పిలుపునివ్వడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా ఉన్న హిందువులు ఏదైతే ఈ ఇందులో పాలు పంచుకోవాలని అనేక మంది కోరికని ప్రతి గ్రామం నుంచి, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి అక్కడ ayodhyaలో సేవ చేయడానికి ప్రతి నియోజకవర్గం నుంచి దాదాపుగా ఆరు ఆరు వేల నుంచి పదివేల మందిని మరి విశ్వ హిందూ పరిషత్ కానీ ఆర్ఎస్ఎస్ కానీ వాళ్ళు ట్రైన్ స్పెషల్ ట్రైన్లు వేయడం, వాళ్ళు రాను పోను టికెట్ పెట్టుకుంటే అక్కడ దాదాపుగా ఒక నెల రోజుల వరకు వాళ్ళు అక్కడ ఉండి సేవ చేయడానికి వాళ్ళకి ఉచితంగా వాళ్ళకి వసతి, భోజన వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా అనేక మంది మరి దానిలో భాగస్వాములు అవ్వడానికి ఈరోజు పేర్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది.
ఈ ఆర్ఎస్ఎస్లో మీరు చాలా కీలకంగా వ్యవహరించారు గతంలో, ఇప్పుడు ఎట్లా ఉంది? ఇదేమన్నా ఆర్ఎస్ఎస్ కార్యక్రమంగా అని ఏదైతే congress పార్టీ వాళ్ళు చెప్తున్నారో అదే నిజంగా అలా ఉందా, లేకపోతే ఇది ఎట్లా?
ఇది ఖచ్చితంగా ayodya రామ మందిర పునర్నిర్మాణానికి విశ్వ హిందూ పరిషత్తు ఆ రోజు ఏదైతే అద్వానీ గారి సారథ్యంలో మరి ఈ రథయాత్ర చేయడం, ఆ రోజు నుంచి మరి ఈ కార్యక్రమం జరుగుతుంది. తప్పకుండా ఇది విశ్వ హిందూ పరిషత్ యొక్క విజయమని ప్రతి ఒక్కడు, ప్రతి హిందువు కూడా భావించవచ్చు.
పూర్తిగా ఎట్లా చెప్తారు ఈ ఇవన్నీ వెళ్ళే వాళ్ళకి కానీ వచ్చే వాళ్ళకి కానీ ఈ రామ మందిర నిర్మాణం సమయంలో ఎట్లా హిందూ వాళ్ళందరూ కూడా వారి మనోభావాల్ని గౌరవిస్తూ ఏం చెప్తారు?
ఈ ఏదైతే విశ్వ హిందూ పరిషత్ పిలుపునిచ్చింది జనవరి ఇరవై రెండో తారీఖున, మీరు ప్రత్యక్షంగా పాల్గొలేకపోయినా ఏదైనా ఆ గ్రామంలో కానీ ఆ ఆ వీధిలో కానీ ఆ ఇంటి ముందు ఒకటి నుంచి ఐదు దీపాలు వెలిగించడం, ఆ కార్యక్రమం జరుగుతున్నంతసేపు భజన చేయడం, సామూహికంగా కానీ ఇంట్లో కానీ భజన చేయడం, ప్రతి ఒక్కరిని కూడా ఈ ప్రపంచంలో ప్రతి హిందువు కూడా దీంట్లో భాగస్వా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ భాగస్వామి అయ్యే విధంగా మరి రూపకల్పన చేయడం జరుగుతుంది. తప్పకుండా మేము ఈ అక్షతలు ప్రసాదం పంచిపెట్టే సమయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా మేము తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటాం, ఇది మన కార్యక్రమం, ఇది మన యొక్క హిందువుల యొక్క విజయం అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో గర్వంగా ఎంతో అనుభూతిగా అనేక మంది చెప్పడం జరిగింది. ఈ ఈ నేను బ్రతికుండగా రామ మందిరం రాముడి యొక్క విగ్రహాన్ని అక్కడ ప్రతిష్టార ప్రతి ప్రతిష్ఠించాలని కోరుకున్నామని అనేక మంది వయసు మళ్ళిన వాళ్ళు మాతో తెలపడం జరిగింది. ఆ విజయం నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా సాక్ష సాక్షాత్కరించబోతుందని వాళ్ళు ఎంతో ఆనందంగా చెప్పడం జరిగింది.
చివరిగా ఏం చెప్తారు భక్తులందరికీ?
ఇది ఏ ఏ కులానికి వ్యతిరేకం కాదు, ఏ మతానికి వ్యతిరేకం కాదు. ఏదైతే ఒక మొఘల్ రాజు అయితే పదిహేను వందల ఇరవై మూడులో అక్కడ ఉన్న రామ మందిరాన్ని ధ్వంసం చేసి ఏదైతే మసీదు నిర్మించాడో దానిలో మళ్ళీ ఆయన యొక్క గృహానికి ఆయన మరి ఐదు ఐదు వందల సంవత్సరాల పోరాటం తర్వాత ఆయన మళ్ళీ ఆయన సొంత ఇంటికి వెళ్తున్నారు. ఇది ప్రజలందరూ కూడా దీన్ని ఆనందంగా స్వీకరించి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యక్షంగా పాల్గొనే అవకాశం లేదు కాబట్టి పరోక్షంగా అయినా కూడా దీంట్లో పాల్గొనాలని మేము కోరుతున్నాం.
ఇది ఆ ayodya ram mandir నిర్మాణం ఏదైతే బాలరాముడు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఏకమై ఖచ్చితంగా ఆనంద పరవ పరవశం చెందుతున్నారు. డెఫినెట్గా ఈ కార్యక్రమాన్ని స్వయంగా వెళ్ళి తిలకించలేకపోయినా ఆ ఏదైతే కొన్ని కార్యక్రమాలు డిజైన్ చేశారు bjp వాళ్ళు, ఐదు ఇంటి దగ్గర ఐదు దీపాలు పెట్టాలని ఇటువంటి కార్యక్రమాలు చేసి రాముడి ఏదైతే అనుగ్రహం ప్ర పొందాలని చెప్పేసి bjp నాయకులైనటువంటి పరిమి రాధా గారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.